శంకు పువ్వు. నీలిరంగు శంకు పువ్వు దేవుని పూజలోనే కాదు, ఆరోగ్యానికి కూడా దివ్యమైన ఔషధం. అది ఎలాగో ఈరోజు మనము తెలుసుకుందాము. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ప్రయోజనాలను పొందేవారు. దీని ఆకులు, వేర్లు, విత్తనాలు, పువ్వులు అన్నిటినీ కూడా ఆయుర్వేదంలో రకరకాల వ్యాధుల నివారణకు వాడుతూ ఉంటారు. ఈ చెట్టు గుబురుగా పెరుగుతుంది. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తామో అంతే ఇదిగా ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. శంకు పూలు, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆల్జీమర్స్ నుండి కూడా రక్షిస్తుంది. శంకు పువ్వుల్లో ఉండే ఆర్గోనెల్లోలిన్ అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపును తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు కూడా మంచి మందుగా ఇది పనిచేస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంకు పువ్వుల చెట్టు ఆకులతో పసుపును కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టు కడితే తగ్గిపోతుందట. ఇంకో విషయం ఏంటంటే చాలా రకాలైన వంటల్లో కలర్ కోసము ఈ పువ్వుల్ని వాడతారు. శంకు పువ్వుల్లో ఉండే క్యూయర్సిటిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. ఎన్ని ఉపయోగాలున్నా ఈ శంకు పువ్వు తీగను మనము పెంచేద్దామా?